అయోధ్యలోని రాముడి దర్శనానికి తాండూరు రామభక్తులు తరలి వెళ్లారు. ఆదివారం తాండూరు మీదుగా అయోధ్యకు స్పెషల్ ట్రైన్ ఆస్థ రవాణా సౌకర్యం ప్రారంభమైంది. దీంతో పాటు అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన కూడా నెల రోజులు పూర్తి చేసుకోవడంతో తాండూరు నుంచి దాదాపు మూడు వందల మంది భక్తులు అయోధ్యకు బయలుదేరి వెళ్లారు. అయోధ్య రైలును ప్రారంభించడంతో పాటు తాండూరు నుంచి బయలుదేరి వెళ్లిన రామభక్తులకు బీజేపీ నాయకులు ఘనంగా సాగనంపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, ఉపాధ్యక్షులు అంతారాం లలిత, బాలి శివకుమార్, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, గాజుల శాంతకుమార్, పట్టణ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు సంజీవరావు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ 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 జయ రామ్ జయ జయ రామ్ పవనపుత్ర వీర హనుమాన్ కే రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే మాతరం వందే మాతరం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై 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 మాతా భారత్ మాతా జై జై మాతా.
ఈరోజు అయోధ్య బాలరాముని దర్శనం కోసం తాండూరు నియోజకవర్గంలో పెద్దేముల్ మండలం నుండి నలభై రెండు మంది రామభక్తులు వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు భారతదేశం మొత్తం కూడా రామునిమయమైపోయింది. నరేంద్ర మోదీ గారి కృప వల్ల ఈరోజు భారతదేశంలో ఉన్న రామభక్తులందరూ కూడా ఆ రామ బాలరాముని దర్శించుకోవడం చాలా సంతోషకర విషయం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరాముడు అనగానే మనకందరికీ గుర్తొచ్చేది ఒకే మాట ఒకే బాణం. మరి అటువంటి రాముణ్ణి దర్శించుకోవడానికి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే మరి తాండూరు నుంచి ట్రైన్ ఫెసిలిటీ అరేంజ్ చేసిందో, మరి తాండూరు నుంచి దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది ప్రజలు వెళ్ళడం చాలా సంతోషకరం. దాదాపు ఐదు వందల పైచిలుకు సంవత్సరాల నుంచి మరి అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోలేకపోయాం. కానీ కేవలం అది నరేంద్ర మోదీ.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.